హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడైతే మీకైతే నాకు ఎంతో ఇష్టమైన చిట్టి ముత్యాలతో బిర్యానీ అయితే చూపించబోతున్నాను. నాకు ఈ చిట్టి ముత్యాల బిర్యానీ అంటే చాలా ఇష్టం అండి. ఈ టేస్ట్ ఫ్లేవర్ అయితే బాస్మతి రైస్ కూడా రాదని నా ఫీలింగ్, నా ఒక్కదాని ఫీలింగ్. ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది రైస్ అయితే, తింటుంటే ఎంతైనా తినాలనిపిస్తుంది. అలాగే దీని కాంబినేషన్గా నేనైతే గోంగూర అయితే ఖచ్చితంగా ఉంటుంది మా ఇంట్లో. ఈ రోజైతే ఎంతో టేస్టీ అయిన చిట్టి ముత్యాల బిర్యానీ ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇదైతే నేను చేయలేదు, మా అమ్మ చేస్తుంది. కానీ నాకు కూడా చేయడం వచ్చు. కానీ ప్రజెంట్ అయితే నేను ఊరు వచ్చాను కాబట్టి మా అమ్మ నా కోసం బిర్యానీ అయితే చేస్తుంది. ముందుగా ఈ చిట్టి ముత్యాల బిర్యానీ కోసం అయితే మనం మామూలుగా ఫస్ట్ చికెన్ అయితే మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. ఇందులో మామూలుగా నేను వీడియో తీసుకుందాం అనుకుంటే మా అమ్మ ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టేసింది. కానీ అయినా పర్లేదు చూపిద్దామని చూపిస్తున్నాను. ఇందులో మామూలుగా పెరుగు, ఇంకా కారము, ఉప్పు, అలాగే కొద్దిగా నూనె, కొద్దిగా ఆనియన్స్, ఇంకా టమాటా, గరం మసాలా, కారపొడి, అలాగే కొద్దిగా బిర్యానీ మసాలా, ఇంకా పసుపు, ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనా, ఇవన్నీ పెరుగు, ఇవన్నీ కలిపి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాము. అలాగే ఇంకో పక్క బిర్యానీ కోసం అయితే ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి చీలికలు, అలాగే టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాము. టమాటా ఎంత పడితే ఈ రైస్కి అంత బాగుంటుంది. ఇప్పుడు బిర్యానీ కోసం అయితే ఒక పెద్ద బాండీ అయితే పెట్టేసుకున్నాము. ఆ బాండీలో ఇంకా నూనె, ఇంకా తగినంత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కూడా ఎంత పడితే అంత టేస్టీగా ఉంటుందండి. ఇలా నెయ్యి వేసుకున్నాం కదా, ఈ నెయ్యి అంతా కరిగిపోయి కొంచెం హీట్ అయ్యాక ఇందులోనే ఒక చెక్క, 2-4 లవంగాలు, అలాగే 4 యాలకులు అయితే వేసింది, అంటే ఇలాచీ వేసింది. నాకైతే ఇలాచీ అయితే అస్సలు నచ్చవు కాబట్టి అన్ని వెయ్యొద్దు వెయ్యొద్దు అన్నా కూడా మా అమ్మ ఫ్లేవర్ బాగుంటుంది, ఫ్లేవర్ రావాలి కదా అనేసి వేస్తుంది. ఇక ఇందులో మరి ఏ ఇతర బిర్యానీ ఆకు కానీ ఇంకా ఎటువంటి మసాలాలు అయితే ఇందులో యూస్ చేయము, ఓన్లీ ఈ 4 ఫ్లేవర్సే. ఇక బాగా వేగిన తర్వాత ఇందులో ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి చీలికలు అయితే వేయాలి. ఇక ఎటువంటి ఫ్లేవర్స్ అవసరం లేదు, అంటే మనకి సాజీరా, బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా అవసరం లేదు. ఒకవేళ వేసుకుంటే బిర్యానీ ఆకు అయితే మనం వేసుకోవచ్చు. ఇలా ఆనియన్స్ అయితే బాగా వేపుకోవాలి. అది ఎలాగంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే రావాలి. మనం ఫ్రైడ్ ఆనియన్స్ ఎలా అయితే ఫ్రై చేస్తామో ఆ రేంజ్లో ఫ్రై అవ్వాలి. ఎందుకమ్మా ఇంత ఫ్రై అవ్వడం అంటే ఆ ఎంత ఆనియన్స్ అయితే బాగా ఎగుతాయో అంత టేస్ట్ ఉంటుందంటుంది మా అమ్మ బిర్యానీ. అలాగే ఇలా ఆనియన్స్ వేగేటప్పుడే మనం ఇందులో పుదీనా అయితే వేసుకోవాలి. ఇంకా ఈ పుదీనాతో పాటు ఇంకా మెంతి కూర కూడా చిన్న కట్టెలు ఉంటాయి కదా, అవి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కొంచెంగా.
మాకు అవైలబుల్లో లేదు కాబట్టి మేము దాన్ని స్కిప్ చేసాము. ఒకవేళ లేకపోతే దాన్ని స్కిప్ చేసేసేయచ్చు. ఇప్పుడు ఇందులోనే మా అమ్మ అయితే ఉప్పు వేస్తుంది. ఎందుకంటే ఆనియన్స్ వేగడం చాలా లేట్ అవుతుంది కదా, అందుకని ఉప్పు వేస్తే త్వరగా వేగుతాయని చెప్పేసి ఇందులో మా అమ్మ ఉప్పు అయితే వేసింది. ఇలా ఆనియన్స్ని బాగా కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఒక్కొక్కసారి ఒక్కొచ్చోట మాడిపోతాయి. ఇప్పుడు చూసారు కదండి, ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసాయి కదా. ఇలా ఆనియన్స్ని బాగా వేపుకున్న తర్వాత ఇందులోనే తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాము. ఈ బిర్యానీకి అల్లం పేస్ట్ అయితే ఎంత ఎక్కువ పడితే అంత బాగుంటుంది. అలానే దండిగా వేసుకోకూడదు. మనం రైస్ క్వాంటిటీని బట్టి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. నాకు క్వాంటిటీ కొలతలు ఎంతో నాకు తెలీదు, నేను ఒట్టి ఫ్రై చేస్తున్నాను, వీడియో షూట్ చేసుకుంటున్నాను కాబట్టి కొలతలు మా అమ్మనే చూసుకుంటూ అందాజుగా వేసుకుంటుంది కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా మా అమ్మ బిర్యానీ మసాలా యాడ్ చేసుకుంటుంది. ఒకవేళ మీ దగ్గర బిర్యానీ మసాలా అవైలబుల్గా లేకపోతే దాన్ని స్కిప్ చేసేయచ్చు. అలాగే ఇందులోనే ధనియాల పొడి కూడా కొద్దిగా వేసుకుంటున్నాము. ఇక మిగతా కారపొడి ఏవి కూడా అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసిన చికెన్లో అవన్నీ కలిసే ఉంటాయి కాబట్టి అవసరం లేదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక బాగా వేపుకుంటూనే ఉండాలండి, లేకపోతే పాత్ర వెంటనే అడుగంటిపోతుంది. అడుగంటిపోవడం అని కాదు, అది మసాలా అనేది వెంటనే మాడిపోతుంది అనమాట. చూసారా, ఇలా అతుక్కుపోతుంది. ఈ మసాలా అనేది కూడా బాగా వేగాలి. ఎలాగంటే అతుక్కోకుండా ఉంటేనే అప్పుడు మసాలా వేగినట్టు. అలాగే ఇప్పుడు మనము నెక్స్ట్ టమాటాలు కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. కొంచెం టమాటాలు అయితే ఎక్కువగా పడతాయి కాబట్టి మా అమ్మ బాగా వేగిన తర్వాత టమాటా ముక్కల్ని వేసేసుకున్నాము. ఈ టమాటాలు కూడా చాలా బాగా మగ్గిపోయి నూనె తేలిపోవాలి, అంతవరకు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి, అంటే వేయించుకోవాలి. ఆల్రెడీ మనం ఇందులో ఉప్పు వేసినందువల్ల టమాటాలు కూడా తొందరగా బాగా మగ్గిపోయాయి. ఇలా చూసారు కదా, వెంటనే వాటర్ అనేది వచ్చేసింది. ఇలా టమాటాలు వాటర్ వచ్చింది కదా అనేసి వెంటనే ఏం చేసుకోకూడదు, బాగా నూనె తేలే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చాలాసేపటికి వేయించిన తర్వాత టమాటాలు చూసారా, ఈ లాస్ట్కి ఈ టైప్లో అయితే ఉంది, బాగా వేగిపోయింది. అసలు ఎక్కడ కూడా టమాటా వాటర్ కానీ ఏమీ లేదు. వేయించుతుంటే కూడా మొత్తం ఆయిల్ తేలిపోయింది కదా. ఇప్పుడు ఈ టైంలోనే మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేస్తున్నాము. ఈ చికెన్లో ఆల్రెడీ మనం అన్ని కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, నిమ్మకాయ, నూనె, పెరుగు, కొత్తిమీర, కొద్దిగా టమాటాలు, ఆనియన్స్ అన్నీ వేసుకోవడం వల్ల బాగా నానిపోయింది. అలానే ఎక్కువసేపు ఒక గంట ఏమి అవసరం లేదు, ఒక హాఫ్ అన్ అవర్ అయితే సరిపోతుంది. మనం ఫస్ట్ నానేసుకున్న తర్వాత అన్నీ కట్ చేసుకున్నా కూడా ఆ లోపు మనకు టైం సెట్ అయిపోతుంది. ఇలా వేసుకున్న చికెన్ని బాగా అయితే కొంతసేపు పైనుంచి కింద వరకు బాగా కలుపుకోవాలి. తర్వాత మనం మూత పెట్టేసుకుంటే కొద్దిగా వాటర్ అనేది దిగుతుంది కదా, అందువల్ల మనం మూత పెట్టేసుకుంటే మంచిది.
ఇప్పుడు మూత తీసి చూస్తే చూసారు కదండి, ఒక 2 మినిట్స్కి ఎన్ని వాటర్ అనేది ఫామ్ అయిపోయాయో. ఇట్లా ఫామ్ అయిపోయిన వాటర్తో మనం అట్లే వదిలేయకూడదు, ఎందుకంటే వెంటనే మసాలాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి వెంటనే అడుగంటేస్తుంది. అటు ఇటుగా బాగా కలుపుకోవాలి, అలానే ముక్క కూడా విరగకూడదు. నిదానంగా ఇలా ఒక సైడ్ నుంచి కలుపుకోండి. ఇది కూడా బాగా వేగిపోయి నూనె అనేది పైకి తేలిపోవాలన్నమాట. అలా ఉన్నప్పుడే చికెన్ పర్ఫెక్ట్గా ఉంటుంది, రైస్ అనేది మెత్తపడదు. ఒకవేళ మనకు నూనె నీళ్ళు నీళ్ళుగా ఉంటే రైస్ అనేది మనకు మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, బాగా నీట్గా నూనె తేలిపోయింది. అందుకు మా అమ్మ వాటర్ అయితే పోస్తుంది. మామూలుగా మనం రైస్ క్వాంటిటీ అయితే ఒక గ్లాస్ రైస్కి మనం 2 గ్లాసుల రైస్ నీళ్ళు అయితే పోసుకుంటాం కదా, అలాగే చిట్టి ముత్యాల రైస్కి అయితే ఒక గ్లాస్ చిట్టి ముత్యాల రైస్కి మనము 1.75 గ్లాస్ నీళ్ళు మాత్రమే పోసుకోవాలి, ఎందుకంటే మరీ మెత్తగా అయిపోతుంది కాబట్టి అలాగే వేసుకో. కానీ నేనైతే మాత్రం ఒక గ్లాస్ చిట్టి ముత్యాల రైస్కి సమంగా వాటర్ అయితే వేస్తాను, అంటే 2 గ్లాసెస్ వాటర్ వేస్తాను. ఎందుకంటే ఈ రైస్ కొంచెం మెత్తగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, ముద్ద ముద్దగా. అలాగే ఈ రైస్ని ముందే నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, మనం వాటర్ వేసుకున్నాక మంచిగా కడిగి నానబేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ ముందే నానవేసుకుంటే మాత్రం మరీ మెత్తగా అయిపోతుంది రైస్ అయితే. అందుకని మా అమ్మ మసాలాలో నీళ్ళన్నీ వేసిన తర్వాత బియ్యం కడిగి పెట్టుకుంటుంది. ఒక 5 మినిట్స్ మాత్రమే నానబెడుతుంది. ఆ తర్వాత మనకి ఇలా పొంగు పట్టాక రైస్ వాటర్ అనేది అప్పుడు మనం ఇందులో రైస్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడైతే మా అమ్మ రైస్ అయితే మొత్తం చికెన్ అదే మనం వేసుకున్న వాటర్లో అయితే వేసేస్తుంది. రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి కింద నుంచి పైకి అంతా బాగా కలుపుకోండి. ఇలా వాటర్లో రైస్ వేసాక కొద్దిసేపు అని కాదు, అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండండి. అలాగని హై ఫ్లేమ్ మీద కాదు, మీడియం ఫ్లేమ్ మీద తగ్గించుకోవాలి, లేకపోతే కింద అడుగంటిపోయి మాడిపోతుంది కాబట్టి. రైస్ చూసారా బాగా ఉడుకుతుంది. మా అమ్మ ఉడికిందో లేదో అని చెక్ చేస్తుంది. మనకు చూడ్డానికి ఇది పలుకు పలుకుగా అనిపించవచ్చు, కానీ పూర్తి బిర్యానీ అయిపోయేలోగా ఈ రైస్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. ఒకవేళ మనకి మధ్య మధ్యలో వాటర్ సిమ్లో పెట్టేశాక కలపకూడదు అని రూల్ ఏం లేదు, ఎందుకంటే మనము సిమ్లో పెట్టినా కానీ ఒకసారి కలుపుతూ ఉండాలి. అప్పుడు ఈ బిర్యానీ అనేది పైనుంచి కిందికి అట్లా జరుగుతుంది కాబట్టి బాగా మగ్గుతుంది. మా అమ్మ వాటర్ అంతా అయిపోయాక సిమ్లో పెట్టాక ఒక 2 టైమ్స్ అయితే మళ్ళీ కింద నుంచి పై వరకు కలిపింది, ఎందుకంటే కొంచెం గింజ గింజగా ఉంది అనేసి కొద్దిగా మెత్తబడ్డానికి అనేసి. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయింది, మంచిగా కుక్ అయింది. చూస్తుంటేనే చాలా నోరూరిపోతుంది, ఫ్లేవర్ కూడా స్మెల్లే అదిరిపోతుంది. ఈ రైస్ స్పెషాలిటీనే అదేనేమో అనిపిస్తుంది నాకైతే.
నాకు ఎంతో ఇష్టమైన ఈ చిట్టి ముత్యాల బిర్యానీలోకి గోంగూర పుల్లగూర అయితేనే నాకు చాలా ఇష్టము, నా ఫేవరెట్ కూడా. ఈ గోంగూర పుల్లగూరకైతే పెద్దగా శ్రమ కూడా అవసరం లేదు. నేను ముందుగా అయితే గోంగూరని బాగా కడిగి పెట్టుకున్నాను. ఈ గోంగూర కూడా మనకు రెండు రకాల గోంగూర ఉంటుంది కదా, ఒకటి తెల్ల గోంగూర, ఒకటి ఎర్ర గోంగూర. నేనైతే ఎప్పుడు కూడా ఎర్ర గోంగూరనే తీసుకుంటానండి, ఎందుకంటే కొంచెం పుల్లగా ఉంటుంది కదా. ఇప్పుడు ఈ గోంగూరలోనే ఆనియన్స్ ఇంకా టమాటాలు వేసేస్తున్నాను. గోంగూరనైతే ఒక 2-3 సార్లు అయితే బాగా కడుక్కోండి, ఎందుకంటే మట్టి ఎక్కువగా ఉంటుంది. ఆనియన్స్ టమాటాలు ఇందులో అయితే వేసేస్తున్నాను. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను, ఎక్కువ కాదు, చాలా కొద్దిగా మాత్రమే, జస్ట్ ఫ్లేవర్ కోసము. అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే తగినన్ని మిరపకాయలు. మేము ఎక్కువ స్పైసీ తింటాం కాబట్టి మిర్చి అయితే చాలా ఎక్కువగా వేస్తున్నాను నేనైతే. ఇదే కాకుండా ఇంకా మా అమ్మ ఇంకొంచెం కారపొడి వేయమ్మా అనింది, అందుకు కారపొడి కూడా వేసేసాను. అలాగే ఇందులోనే కొద్దిగా ఉప్పు తగినంత, లేకపోతే ఉడికిన తర్వాతైనా మనం యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇందులో పసుపు అనేది వేస్తున్నాను, అది కూడా కొద్దిగా మాత్రమే. ఇందులోనే ఆయిల్ కూడా వేస్తున్నాను, ఎందుకంటే ఉడికిన తర్వాత ఇంకా ఎటువంటి పోపు తిరువాత కానీ అవసరం లేదు, ఇంకా డైరెక్ట్గా ఎనిపేసుకోవడమే మనము. ఇక చివరిగా అయితే కొద్దిగా వాటర్ అయితే వేస్తున్నాను, ఇక ఎటువంటిది అవసరం లేదు. నేనైతే 4 విజిల్లు అయితే రానిచ్చేసాను. ఇక వాటర్ ఉంటే మిగతావన్నీ ఇంకించేసి పప్పు గుత్తితో ఎనిపేసుకోవడమే. ఇక ఎటువంటి తిరువాత అవసరం లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది చాలా త్వరగా కూడా అయిపోతుంది, ఎటువంటి పని కూడా అనిపించదు. నాకెంతో ఇష్టమైన బిర్యానీ గోంగూర ఇంకా రైతా కలుపుకొని తింటుంటే ఆ రుచే వేరు. మా అమ్మ చేసే బిర్యానీ అంటే ఇంకా నాకు చాలా ఇష్టము. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. చిట్టి ముత్యాలతో బిర్యానీ ఒక్కసారి తిన్నా ఇంకా మీరు జీవితంలో వదిలిపెట్టరు, అంత టేస్టీ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని కూడా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు ఒకవేళ ఈ బిర్యానీ ట్రై చేస్తే మాత్రం తప్పకుండా ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.